అమ్మా నా పల్లె సీమ ఎక్కడని చిరునామా, మల్లె పువ్వులాంటి నీ మనసులోన మలినమెట్ల చేరేనమ్మా. అమ్మా నా పల్లె సీమ ఎక్కడని వెతకనమ్మా, ఆనాడు వక్కున చేర్చుకున్న నీ చేతులు ఎటువాయెనమ్మా. ఆకలికి లేక అలమాటిస్తున్నప్పుడు అన్నమెట్టి నన్ను బతికిస్తివి, అప్పులల్లో నేను మునిగిపోయినప్పుడు కొండంత ధైర్యం నువ్విస్తివి. పచ్చని నీ గుండెలల్లో పరిశ్రమలొచ్చి పాడు చేసినాయా, స్వచ్ఛమైన నీ మనసు ఏమో అందుకే కలుషితమైనదా. మర్చిపోదామంటే అనుక్షణము గుర్తుకొస్తున్నావే పల్లె, ఆనాటి నీ ప్రేమానురాగాలు ఏ చోటకు చేరేనే, ఇప్పుడు ఏ చోటకు చేరేనే. అమ్మా నా పల్లె సీమ ఎక్కడని చిరునామా, మల్లె పువ్వు లాంటి నీ మనసులో నా మలినమెట్లు చేరేనమ్మా. అమ్మా నా పల్లె సీమ ఎక్కడని వెతకనమ్మా, ఆనాడు వక్కున చేర్చుకున్న నీ చేతులు ఎటుపాయెనమ్మా.